మాజీ ముఖ్యమంత్రిగా ప్రజలు ఏం తీర్పిచ్చారు? జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి పనికిరానటువంటి పార్టీ, మీకు 151 నుంచి మీకు అందుకని 11 ఇస్తున్నాం అని ప్రజలు తీర్పిచ్చారు. నువ్వు తీర్పిచ్చినప్పుడు ఏం చేయాలి? నువ్వు 11 సీట్లు, వైసీపీకి 11 సీట్లు వచ్చాయి. మీరు ఇప్పుడున్నటువంటి లోక్సభ గురించి చెప్తున్నారు కదా, లోక్సభలో కానివ్వండి, ఎక్కడ జిల్లా ఏది మన రాష్ట్రాలకు సంబంధించిన శాసనసభలో కానివ్వండి, ఇప్పటి వరకు ఉన్నటువంటి సంప్రదాయం ప్రకారంగా 10% సీట్లు గిన లేకుండా ఏ పార్టీ కూడా ఈ విధమైనటువంటి ప్రతిపక్ష హోదా ఇచ్చి ఉండాలి ఇప్పటి వరకు కూడా. అది ఎక్కడ ఉంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కదా. కోర్టు ఎప్పుడు కూడా ఇదంతా కూడా ఊరికే డిబేట్ చేయడానికి, జనంలో చర్చ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి సాకులు చెప్పడానికి కోర్టుకు వెళ్ళినటువంటి అంశం. ఒక కోర్టు అసెంబ్లీని, ప్రజా ప్రతినిధులు ఉండేటువంటి సభని డైరెక్ట్ చేయటమో ఆదేశించటమో జరిగేటువంటి పని కాదు. మీకు ఆ విధంగా లేనటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు కోర్టుకు వెళ్ళి ఉపయోగమైంది? నేను ఇక్కడ ఒకటి చెప్పగలనండి, ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు 11 సీట్లు వచ్చినా ఒక సీటు వచ్చినా మీరు శాసనసభలో ఉండేటువంటిది ఒకటే పార్టీ ఉంది, మీరు అధికార పక్షం కాకుండా మీరు వెళ్ళి మాట్లాడితే మీకేంది గౌరవప్రదమైనటువంటిది? నాకు చంద్రబాబు నాయుడు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి, నాకు పవన్ కళ్యాణ్ ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి, లేకపోతే బీజేపీకి సంబంధించినటువంటి విష్ణుకుమార్ రాజు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి అంటే నీకు వచ్చింది 11 సీట్లు. పోనీ నువ్వేమన్నా అలాంటి సంప్రదాయాన్ని పాటించావా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజున నీకు 151 సీట్లు వస్తే 23 సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా అచ్చెన్నాయుడిని ఏ విధంగా అవమానపరిచినటువంటి పరిస్థితి ఉంది? పవన్ కళ్యాణ్ ఓడిపోతే ఒక సీటు వస్తే జనసేన పార్టీ వాళ్ళని ఏ విధంగా అవమానపరిచావు? అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు అని అంటే ప్రతిపక్ష హోదానో లేకపోతే వస్తే ఎక్కువ జనం సమస్యలు మాట్లాడాలని కాదు, ఎక్కడా ఈ విధంగా గతంలో చేసినటువంటి తప్పులు వాళ్ళని ఏ విధంగా ఆ పార్టీ తెలుగుదేశము, జనసేన వాళ్ళని ఏ విధంగా మాట్లాడాడో వాళ్ళందరూ ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. ఇందాక మీరు ప్రస్తావన చేశారు, అధ్యక్ష ఎవరిని అనాలి? అరికాళ్ళ కోటింగ్ ఇప్పించినటువంటి రఘురామకృష్ణరాజును అనాలి. రఘురామకృష్ణరాజుకి అరికాళ్ళ కోటింగ్ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందా? జరగలేదు కదా. ఇప్పుడు ఆ కేసు పెట్టించడానికి ఇప్పుడు ఆయన స్పీకర్ అవ్వకముందు ఎంతో పోరాటం చేశాడు, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాతే రఘురామకృష్ణరాజు. ఇప్పుడు అలాంటి ఇచ్చేసిన తర్వాత ఆ రఘురామకృష్ణరాజుని అధ్యక్ష అని అనాలి, ఏ కూర్చో కూర్చో జగన్మోహన్ రెడ్డి కూర్చోను అని ఆయన అంటాడు. ఇప్పుడు ఇదే కాకుండా ఇంకా చాలా అవమానాలు ఉంటాయి అక్కడ. వాడు ఎందుకంటే వీళ్ళు రండి రండి అని పిలుస్తున్నారు, వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళు టిట్ ఫర్ టాటే కదా. ఎవరైనా రాజకీయాల్లో నువ్వేం చేసావో అదే చేస్తారు వాళ్ళు కూడా. ఏమన్నా మన ఉన్నతరమైన రాజకీయాలు ఏమన్నా ఉన్నాయా? లేవు కదా.
జగన్మోహన్ రెడ్డి బాధ్యతాయుతంగా నీకు ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా సరే నువ్వు ఎమ్మెల్యే ఒక్కడ ఉన్నా సరే వెళ్ళాలి, ప్రజల తరపున మాట్లాడాలి, ప్రజల ఎజెండాల మీద మాట్లాడాలి. ఇప్పుడు చిన్నప్పరెడ్డి గారు చెబుతున్నారు, ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళటం, అసెంబ్లీకి వెళ్ళి ఏం చేయాలి, మేము ఎక్కడైనా మాట్లాడతామని. ఎందుకు మీకు రాజకీయ పార్టీ ఇంకా ఎమ్మెల్యేలకు పోటీ చేయటం ఎందుకు? పోటీ చేయమాకండి. మీ రాజకీయ పార్టీ కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టుకోండి. మీరెందుకు ప్రజాప్రతినిధులుగా మీకు ప్రజల తరపున ప్రాతినిధ్యం వహించి ప్రజల సమస్యల మీద మాట్లాడినటువంటి వాళ్ళకి మీకు ఈ రోజున అనర్హత వేటు పడకపోవచ్చు జగన్మోహన్ రెడ్డికి. లేదు అంటే వాళ్ళ 10 మంది మిగతా ఎమ్మెల్యేలు దొంగచాటుగా వెళ్ళి సంతకాలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, అవన్నీ జరగచ్చు. కానీ ప్రజలు మీకు ఆల్రెడీ ఒక శిక్ష వేశారు. మీకు భవిష్యత్తులో ఈ 11 సీట్లు కూడా రానటువంటి శిక్షలు పడేదానికి అవకాశం ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2019కి ముందు ఆయన 57 మంది ఆ రోజున మిగిలిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఉంటే 67 మందిలో 23 మంది పోగా వాళ్ళనందరినీ కూడా వద్దు అని వాళ్ళని అసెంబ్లీకి పోనీయకుండా ఈయన పాదయాత్ర చేసి నెమ్మది తిప్పుకున్నాడు. వాళ్ళని పోనీయాలి ఆ రోజున. ఈ రోజున నువ్వు పోవు, ఆ 10 మందిని పంపించు, నువ్వు ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు పో, లేదా ఆ 10 మంది అన్న మాట్లాడతారు కదా. అరే కనీసము ఒక ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు వెళ్ళి ఒక నేను ఈ నియోజకవర్గం తరఫున వెళ్ళి నేను ప్రజల తరఫున మాట్లాడాలి అనేటువంటి ఒకటి లేకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా అవమానపరిచేటువంటి విధంగా వ్యవహరిస్తున్నారు. ఇదేం న్యాయం? నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఏం భయం నాకు అర్థం కావట్లా. నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒకటి అడుగుతానండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, మీరు మండలిలోకి ఈ రోజున వెళ్తున్నారా లేదా? మండలిలోకి వెళ్ళి మీరు మాట్లాడుతున్నారుగా, బొత్స సత్యనారాయణ పెట్టుకున్నారు, మీ అందరూ మీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, మీ సమస్యల మీద మీరు మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడ సంఖ్య ఉంది, అక్కడ ఏదైనా ప్రశ్నించడానికి అవకాశం. ఇక్కడ సంఖ్య లేదు కాబట్టి వీళ్ళు వాళ్ళు ఏ విధమైనటువంటి అవమానాలు పరుస్తారో అని జగన్మోహన్ రెడ్డి గతం చేసినటువంటి తప్పులన్నీ ఈ రోజున ఆయనకి పీడ కలలాగా నిద్రపోకపోయినా ఆయనకి కళల్లో కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
అలాంటి భయంతోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం లేదు. కానీ అసెంబ్లీకి పోకపోతే మాత్రం